నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. శాసనసభలో బలం లేకపోవడంతో అసెంబ్లీకి డుమ్మా కొట్టినటువంటి వైఎస్ఆర్సీపీ శాసన మండలిలో బలం ఉండటంతో అక్కడ హడావిడి చేయాలని చూస్తోంది. అయితే బడ్జెట్ సమావేశాల్లో అక్కడ కూడా ఆ పార్టీ కొంత ప్రభావం చూపించలేకపోయిందని స్పష్టంగా జరిగినటువంటి పరిణామాలు మొన్నటికి మొన్న అసెంబ్లీ మండలి సమావేశాలు చూస్తే అర్థమవుతుంది. మరోవైపు మండలిలో తన టీంని నమ్ముకొని జగన్కి వరుసగా షాకులు తగులుతున్నట్టుగా కూడా చెప్పాలి. అక్కడ కూడా రోజు రోజుకి ఆ పార్టీ బలం తగ్గుతూ వస్తుంది. దాంతో శాసన మండలిలో కూడా జగన్కు చిక్కులు తప్పవన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. సో ఇప్పుడు ఓటమితో కుంగిపోతున్నటువంటి వైఎస్ఆర్సీపీకి మరో షాక్ తగిలింది. ఇప్పటికే పలువురు ముఖ్య నేతల పార్టీని వీడగా తాజాగా ఏలూరు చెందినటువంటి కైకలూరుకు చెందినటువంటి జయమంగళ వెంకటరమణ ఎమ్మెల్సీ పదవికి వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి జగన్కి షాక్ ఇచ్చారు. తనను నమ్ముకున్నటువంటి కొల్లేరు ప్రజలకు న్యాయం చేయలేకపోతున్నారని ఆ మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కొల్లేరు సమస్య పరిష్కారానికి అధికారంలో ఉండగా అనేక సార్లు జగన్ను కలుద్దామన్నా ప్రయత్నించినా కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు జగన్ దృష్టికి ఏదైనా సమస్యలు తీసుకెళ్తే ఖచ్చితంగా సజ్జల, అప్పిరెడ్డి, ధనుంజయ రెడ్డిలతో చెప్పుకోమనే వాళ్ళని కూడా విమర్శిస్తున్నారు. సో ఇక తమ అభిమానులను వైసీపీ నాయకులే కొట్టి బాధితులపైన కేసులు నమోదు చేసినా ఏం చేయలేకపోయామని ఆయన వెంకటరమణ వాపోతున్నారు. తాను ఎమ్మెల్సీగా ఉన్న అధికారం లేదని పోలీసులు, రెవెన్యూ అధికారులు కనీసం స్పందించలేదంటున్నారు. ఇక కొల్లేరు వాసులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని సహించలేక పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసినట్లు వివరించారు. ఇకపై కొల్లేరు ప్రజల కోసం పోరాడతారంటూ కూడా ప్రకటించారు. త్వరలో తన అభిమానులతో సమావేశం నిర్వహించి భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తారంటూ కూడా వెంకటరమణ చెప్తున్నారు. సో ఇప్పుడు తన రాజీనామా పత్రాలను శాసన మండలి అధ్యక్షుడు పార్టీ కార్యాలయానికి పంపిస్తున్నట్లుగా చెప్పారు. సో ఇప్పుడు జయమంగళ వెంకటరమణ రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుంచి పోటీ చేసి కైకలూరు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగులో పొత్తుల్లో భాగంగా ఆ సీటు బీజేపీకి దక్కడంతో పోటీ చేయలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి మూటగప్పుకున్నారు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి ఆయన ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీగా అయ్యారు. తాజాగా జయమంగళ రాజీనామాతో మండలిలో వైసీపీ నుంచి మరో వికెట్ పడిపోయినట్లయింది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీ కోలుకోలేకపోతుంది. పదకొండు మంది శాసనసభ్యులు ఉన్న వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం పట్టుబడుతూ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు డుమ్మా కొట్టింది. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే సభకు వస్తానంటూ కూడా ప్రకటించినటువంటి జగన్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా కట్టడి చేస్తున్నారు. శాసన మండలిలో మంచి మెజారిటీ ఉండటంతో అక్కడ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ఆ పార్టీ భావించింది. యాభై ఎనిమిది మంది సభ్యులుగా శాసన మండలిలో నలభైకి పైగా స్థానాలతో అతిపెద్ద పార్టీగా అవతరించింది. సో ఇప్పుడు టీడీపీ జనసేన కలిపి పది స్థానాలు ఉండగా ఇండిపెండెంట్లు, పీడీఎఫ్ సభ్యులు కలిసి మొత్తం ఆరుగురుగా ఉన్నాయి. అయితే ఇప్పటికే వైసీపీకి పోతుల సునీత, పద్మశ్రీ, అట్లాగే కళ్యాణ్ చక్రవర్తిలు రాజీనామాలు చేయగా వారి రాజీనామాలు ఇంకా ఆమోదించలేదు. తాజాగా జయమంగళ వెంకటరమణతో కూడా పార్టీకి మరో దెబ్బ తగిలింది. అంతమంది సభ్యులు ఉన్నా కూడా శాసనమండలిలో తమ గళాన్ని వినిపించకపోవడంలో వైసీపీ సభ్యులు పూర్తిగా విఫలమవుతూ వస్తున్నారు. ఇక బొత్స సత్యనారాయణ, అట్లాగే వరదల కళ్యాణి తప్ప మండలిలో ఇంకెవరూ నోరెత్తే ప్రయత్నం చేయలేదు. సో ఇప్పుడు శాసనమండలిలో కూడా బిల్లులు పాస్ అవ్వాల్సి ఉండటంతో అక్కడ వైసీపీ బలం తగ్గించడం కూటమి సర్కార్కి అవసరం. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత నలుగురు శాసనమండలి సభ్యత్వానికి పార్టీకి వైసీపీకి రాజీనామా చేశారు. త్వరలో మరికొంతమంది రాజీనామా చేస్తారని కూడా మండలిలో చర్చ జరుగుతోంది. సమీప కాలంలో మండలిలో కూడా వైసీపీని నామమాత్రం చేయడానికి ప్రభుత్వం స్కెచ్ వేస్తోంది. ఎమ్మెల్సీ పదవుల్లో ఉన్నటువంటి ఎవరిని కూటమి పార్టీలో దగ్గరికి రానివ్వడం లేదు. పదవులకు రాజీనామా చేస్తేనే గేట్లు తెరుస్తామంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఎన్నికలకు ముందు తమ రాజీనామాలు ఆమోదం పొందినటువంటి వైసీపీ మాజీలు కూటమి విజయానికి ప్రచారం చేశారు. సో ఇప్పుడు శాసన మండలి సభ్యులను రాజీనామా చేయించి తర్వాత ఎన్నికకు వెళ్ళి బలం పెంచుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తోంది. మార్చిలో జరగబోతున్నటువంటి బడ్జెట్ సమావేశాలు ప్రభుత్వానికి అత్యంత కీలకమైందని చెప్పాలి. అప్పుడు పలు కీలక బిల్లులకు ప్రవేశపెట్టే సమయంలో మండలిలో ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రభుత్వం జాగ్రత్త పడాలని చూస్తోంది. అందులో భాగంగానే కొంత ఉగాది నాటికి వైసీపీ బలం మండలిలో పూర్తిగా తగ్గించాలని భావిస్తున్నారట. సో ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu సదరు బాధ్యతలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, అట్లాగే మంత్రిగా ఉన్నటువంటి నిమ్మల రామానాయుడులకు అప్పగించినట్లు తెలుస్తుంది. ఆ క్రమంలోనే తాజా రాజీనామా చేసినటువంటి జయమంగళ వెంకటరమణ రాజీనామా ఆమోదం పొందాక జనసేనలో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుంది. సో మొత్తం మీద కూటమి వ్యూహానికి వైఎస్ఆర్సీపీకి మండలిలో కూడా చెక్ పడే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మీరు కూడా కూటమి ఎఫెక్ట్ వైసీపీకి పడుతోందని మీ అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.